క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు వేద వ్యాపక ఆదివారాన్ని కొనియాడుతున్నాం. యేసు తన శిష్యులతో ఇట్లు పలికెను, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగియుందురు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషలను మాట్లాడెదరు, పాములను ఎత్తి పట్టుకొందురు. ప్రాణాపాయమైనది ఏది త్రాగినను వారికి హాని కలగదు. రోగులపై తమ హస్తములు ఉంచిన వారు ఆరోగ్యవంతులగుదురు. ఈ విధముగా ప్రభువైన యేసు వారితో పలికిన పిదప పరలోకమునకు కొనిపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. పిదప శిష్యులు వెళ్ళి అంతటా సువార్తను ప్రకటించిరి. ప్రభు వారికి తోడ్పడుచు అద్భుతముల ద్వారా వారి బోధ యథార్థమని నిరూపించుచుండెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
ప్రతి సంవత్సరము అక్టోబర్ నెలలో చివరి ఆదివారానికి ముందు ఆదివారం వేద వ్యాపక ఆదివారాన్ని కొనియాడుతున్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరము ఏప్రిల్ పద్నాలుగో తారీఖున పదకొండవ భక్తినాథ పాపు గారు వేద వ్యాపక ఆదివారాన్ని ప్రకటించారు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం కూడా ఈ వేద వ్యాపక ఆదివారాన్ని ఎంతో భక్తితో కొనియాడుతున్నాం. సువార్త ప్రబోధం అనేది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత అని గుర్తు చేయటం మరియు సువార్త ప్రచారానికి ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయం చేయాలి అని తెలియచేయటం. ప్రియా మిత్రులారా, దేవుని యొక్క అనుగ్రహముతో మనము సత్య సువార్తను తెలుసుకున్నాం, విశ్వాసాన్ని పొందుకున్నాం. మనం పొందుకున్న విశ్వాసాన్ని మనతోనే పరిమితం చేసుకోకుండా ఇతరులతో పంచుకోవాలి. ఈ విశ్వాసం అనేది దేవుడు మనకు దయచేసిన వరం. మరి ఇతరులతో పంచుకోవాలంటే ముందుగా మనం మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించాలి. సువార్త పరిచర్య చేసేవారి కొరకు ప్రార్థన చేయాలి. సువార్త పరిచర్యకు మనము ఆర్థిక సహాయాన్ని అందించాలని తల్లిని తిరుసభ ఈ రోజున ప్రత్యేకంగా మనకు బోధిస్తుంది. నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు ఆజ్ఞ ఇస్తున్నాడు. మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధించండి. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడతాడు, విశ్వసింపని వానికి దండన విధింపబడుతుంది అని ప్రభువు తెలియచేసి ఉన్నాడు.
ప్రభు యొక్క ఆజ్ఞ మేరకు ప్రభు యొక్క శిష్యులు ప్రపంచ నలుమూలకెళ్లి సువార్త ప్రచారం చేశారు. ఈ క్రమంలో వారు అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక శ్రమలు అనుభవించారు, హింసలు అనుభవించారు, అనేక మంది వేదసాక్షి మరణం పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన భారతదేశానికి అపోస్తులైన థోమాస్ గారు వచ్చి సువార్త పరిచర్య చేశాడు. తర్వాత ఫ్రాన్సిస్ షెవరీ గారు మన భారతదేశానికి వచ్చి సువార్త పరిచర్య చేశాడు. తర్వాత అనేక మంది ఐరోపా దేశాల నుండి గురువులు, మఠకన్యలు విచ్చేసి సువార్తను ప్రకటించారు. ఈ క్రమంలో వారు అనేక శ్రమలు అనుభవించారు. వారి యొక్క శ్రమల ఫలితముగా క్రీస్తును తెలుసుకున్నాం, విశ్వాసాన్ని పొందుకోగలిగాం. మనం పొందుకునే విశ్వాసాన్ని ఇతరులకు చాటి చెప్పాలి. ఇతరులు చాటి చెప్పటానికి మనందరూ కూడా పూనుకోవాలి. దేశ విదేశాలకు వెళ్లి సువార్తను ప్రకటించలేకపోతున్నాం. ఎవరైతే ప్రత్యక్షంగా సువార్తను ప్రకటిస్తున్నారో వారికి మనము సహకరించాలి, వారికి సహాయం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, కేవలము ధనవంతులు మాత్రమే కాకుండా ప్రతి వారు దేవుడు వారిని దీవించిన దాన్ని బట్టి ఈ సువార్త పరిచర్యకు పూనుకోవాలి. ఒకరోజు యేసు ప్రభు దేవాలయములో ప్రజలు కానుకలు వేసే విధానాన్ని పరిశీలిస్తున్నారు. అనేక మంది దేవాలయములో కానుకలు సమర్పించుకుంటున్నారు. ఒక పేద విధవరాలు రెండు పైసలు మాత్రమే ఆ కానుకల పెట్టెలో చందా వేసింది. ప్రభు తన శిష్యులను పిలిచి వారికి తెలియజేస్తున్నాడు, ఈమె అందరికంటే ఎక్కువగా కానుకలిచ్చింది అని తెలియజేస్తున్నాడు. మిగిలిన వారందరూ కూడా తమ సమృద్ధి నుండి కానుకలు ఇచ్చారు. కానీ ఈమె తనకున్న సమస్తాన్ని దేవునికి సమర్పించింది. తనకున్న జీవనాధారాన్ని దేవునికి కానుకగా ఇచ్చింది. కాబట్టి ఈమె అందరికంటే ఎక్కువగా మరి దేవునికి సమర్పించుకుంది అని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రేషిత కార్యానికి ధనవంతులు మాత్రమే కాదు, ప్రతి వారు వారి వారి సామర్థ్యం బట్టి దేవుడు వారు దీవించిన దాన్ని బట్టి పూనుకోవాలి అని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. అందుచేత ఈ రోజున ప్రత్యేక విధముగా సువార్త పరిచర్య ఈ ప్రపంచంలో విరివిగా జరగాలని ప్రార్థన చేద్దాం. సువార్త పరిచర్య చేసేవారు దేవుని అనుగ్రహంతో నింపబడాలని దేవుని వేడుకోవాలి. పాపుగారి కొరకు, మేత్రానుల కొరకు, గురువుల కొరకు, మఠవాసుల కొరకు ప్రత్యేకముగా ఈ రోజు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ఈ రోజున వేద వ్యాపక ఆదివారాన్ని కొనియాడుతున్నాం. ప్రభువా, ఈ సువార్తను ప్రకటించడం అనేది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత అని మేము తెలుసుకున్నాం. ఈ లోకములో అనేక మంది సువార్త పరిచారికులు మరి సువార్తను బోధిస్తున్నారు. వారందరికీ నీ ఆత్మశక్తిని ప్రసాదించండి. సువార్తను ప్రచారం చేసే వారికి మేము ఆర్థిక సహాయం చేయటానికి మాకు కావలసిన ఉదార స్వభావాన్ని, మంచి మనసును ప్రసాదించండి. ప్రభా, ఏ దేశాల్లో అయితే సువార్థికులు శ్రమలు అనుభవిస్తున్నారో వారికి కావలసిన ధైర్యాన్ని ఆత్మవరంలో దయచేయండి. ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.